హిందువుల చిరకాల స్వప్నం అయోధ్య రామ మందిర నిర్మాణం. రాముని దర్శనానికి ముహూర్తం ఖరారైంది. మహిమాన్వితమైన అయోధ్య శ్రీరామచంద్రుల వారిపై పడే అక్షింతల శోభాయాత్ర జరిపారు. బోధన్ పట్టణంలో ఈ సందడి నెలకొంది.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ బోధన్ వారి ఆధ్వర్యంలో అయోధ్య పూజిత అక్షింతల మహాశోభాయాత్రను బోధన్లోని ఆచన్పల్లి చౌరస్తా నుండి ప్రారంభించడం జరిగింది. ఈ యాత్ర నగరపుర వీధుల గుండా ప్రయాణించి శివాలయంకు చేరుకుని అక్కడ నుండి ఆ అక్షింతలను రామ మందిరంలో నిక్షిప్తం చేయబడుతోందని తెలిపారు. వచ్చే ఏడాది జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టాపన జరిగే కార్యక్రమానికి దేశ ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొననున్నారు. అయితే మహిమాన్వితమైన అయోధ్య శ్రీరామచంద్రుల వారిపై పడే అక్షింతల శోభాయాత్ర జరిపారు.
అయోధ్య నుంచి రాముడి ఆశీర్వాదంగా అక్షతలు మన బహుధాన్య నగరం ఏకచక్రీపురం బోధన్ చేరుకున్నాయి. మన చక్రేశ్వర శివాలయంలో వీటిని నిక్షిప్తం చేయడం జరుగుతోంది. వీటిని నిక్షిప్తం చేయడం జరుగుతోంది. ఇక్కడి నుంచి ఒకటో తేదీ తర్వాత నుంచి ప్రతి హిందూ కుటుంబాలకి అక్షంతలు చేరుతాయండి. ఒకే ఒక విజ్ఞప్తి చేస్తున్నాం, అక్షంతలు అంటే పాపం పోయింది పుణ్యం వచ్చింది అని మాత్రం అనుకోకూడదండోయ్. ఎట్లాగూ మీకు మంచి జరుగుతుంది ఒక హిందువుగా, కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, అయోధ్య రామ మందిరాన్ని నిర్మించడానికి చాలా అవస్థపడ్డాం మనం. ఎన్నో ప్రాణాలని ప్రాణంగా పెట్టాల్సి వచ్చింది, త్యాగం చేయాల్సి వచ్చింది. ఈ అక్షతలు మీ ఇంటికి వచ్చాక మీ ఇంట్లో వాళ్ళందరికీ మీరు చెప్పాలి, ఇక ముందు భారతదేశంలో ఏ దేవాలయం కూలగొట్టకుండా మేము చూసుకుంటాం స్వామి అని అక్షంత చేతిలో పట్టుకుని ప్రమాణం చేయాలి. ఇది ఈ అక్షంతలకు ఉన్నటువంటి అద్భుతమైన అనుగ్రహం. ఇది కదా మనం అనుకోవాలి. మనం హిందువులుగా అనేక దేవాలయ నిర్మాణం చేస్తున్నాం. కూలగొట్టే కూలగొట్టే హక్కు ఎవరికి ఇస్తారు? అలా ఎవ్వరికి మనం ఇవ్వడా ఇవ్వడానికి అవకాశమే లేదు. ఒక్కొక్క హిందూ భక్తుడు ఛత్రపతి శివాజీ లాగా ఉండి తీరాల్సిందే. ఈ సమయంలో ఒక స్వామీజీగా చెప్పడం జరుగుతోంది.
పోరాటం, రామమందిర కళ. ఐదు వందల యాభై ఏళ్ళ నుంచి అయోధ్యలో రామాలయం ఎప్పుడైతే పదిహేను వందల ఇరవై ఐదు బాబర్ హయాంలో కూలగొట్టబడిందో ఆ సమయం నుంచి హిందూ సమాజం నిరంతరం సంఘర్షణలు చేస్తూనే ఉంది నేటి వరకు కూడా. తర్వాత వారి హయాం తర్వాత, మొఘలుల హయాం తర్వాత, బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ వారి పరిపాలించినప్పుడు కూడా హిందూ సమాజం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంది, సంఘర్షణ చేస్తూనే ఉంది భవ్య రామ మందిరం కోసం. అలా పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనం అనేక రకాలైన ఉద్యమాలు చేశాం, కరసేవలు చేశాం. ఎనభై తొమ్మిది నుంచి తొంభై తొంభై రెండులో కరసేవ ద్వారా మనం మన యొక్క హిందూ సమాజ సంఘటిత శక్తి ఎలా ఉంటుందో మనం చెప్పడం జరిగింది. అలానే కోర్టు ద్వారా ఉత్తర్వులతోటి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో మనము భవ్యమైన రామమందిర నిర్మాణాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రామమందిరానికి రెండు సంవత్సరాల క్రితం ప్రతి ఇంటి నుంచి పది రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు విరాళంగా అనేక హిందూ సమాజ హిందూ సమాజంలో ఉన్న వ్యక్తులు విరాళంగా ఇవ్వడం జరిగింది. ఈ విరాళాలతోటి అయోధ్యలో రామమందిరం భవ్యంగా నిర్మితమవుతుంది. ఆ రామమందిరం ప్రాణప్రతిష్ఠ జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ నాడు ఉంటుంది. దానికి సంబంధించిన రామ అక్షితలు మనం ఇవాళ తీసుకొని వచ్చిన మనం శోభాయాత్రగా మన నగర వీధుల్లో మనం చూసాం. అలానే జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు జనజాగరణ పేరుతో ప్రతి ఇంటికి ఈ అక్షితలని తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్షితలతో పాటు రామ మందిరం యొక్క చిత్రం ఒకటి, ఆహ్వాన పత్రం ఒకటి, ప్రతి ఇంటికి అక్షితలు, రామమందిర చిత్రం మరియు ఆహ్వాన పత్రిక, ఈ మూడింటిని ప్రతి ఇంటికి చేర్చడం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు దాకా చేర్చడం జరుగుతుంది. తర్వాత జనవరి ఇరవై రెండు నాడు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఉదయం పదకొండు గంటలకి లైవ్లో మనకి రామ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆరో